నౌకరైనా చూసుకొస్తా నీకు.
నువ్వు జగత్తే వరకు ఏడా ఐదో రెండేళ్ళు ఐదో నా తోడు పొలగాళ్ళందరికీ పెళ్ళయింది. నాకు మార్వారం అయినా మంచిగా నేను పోతేనే బాపు.
ఎంత కట్టాను పుల్ల
ఈ పోరి పాడువాడా పాడువాడా
ఓరే పాడువాడ పాడువాడ
బిడ్డ మారు ఆయన ఆయన పోతానంటుంది.
ఓడి వారి మనం అసలే పోవద్దా పొల్లు అంటుంది, మారమైన పోతా అంటుంది, మనం అసలే పోవద్దు, మనం ఇక్కడే కూర్చుందాం కూర్చుందాము,
ఇక్కడ పోతున్నా పోతున్నావా
మనం అసలే పోవద్దు పోవద్దు.
అసలే పోవద్దు పోవద్దు.
అరే ఎవరు వారి ఇంకున్నారా నా ఇంటి ముంగట?
ఓ అరే ఇది గవర్నమెంట్ శిశురాడు, నీ ఆకిట్లున్నావా? ఇది నీ పిల్ల మిండందా? గవర్నమెంట్
అంతే మరి, అది గవర్నమెంట్ రోడ్డు.
గవర్నమెంట్ కదా మరి నీ ఆకిట్లున్నావా?
భయ అయ్యా
నాకిట్ల లేడు, నా పందిట్ల లేడు, నాకిట్ల లేడు, నా పందిట్ల లేడు.
డాడీ నేను పోతానే, నేను చేసుకుంటానే, మార్వారైనా మంచిదేనే.
అంతే మారానే పోతావా? నీ అవ్వ పోరి ఈవిడ ఎట్లా లంచ కొడుకు పోతారా? సరే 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 ఇక ఇక నేను చేస్తుంది.
డాడీ నువ్వు నువ్వు పెళ్లి చేయకుండా మంచిదే.
అయితే బిడ్డకు నచ్చిన పెళ్లి చేస్తే కట్టమైన సుఖమైన తను అనుభవిస్తుంది.
ఏయ్ ఏయ్
అవును
ఒకవేళ పొలం నచ్చితే నేను పెళ్లి చేస్తే నా బిడ్డ మందే అంటదో మాకే అంటదో
లేరి
ఏయ్ ఏయ్
అని అనుకున్నాడు. బిడ్డ మరి ఇదివరకు వాళ్ళకి వచ్చింది పట్టాడు.
డాడీ డాడీ
చూడు.
బతిలాడి కాలు మొక్కి తీసుకురావాలి. బతిలాడి కాలు మొక్కి బతిలాడి
ఓరి పాడు వాడు వాళ్ళని కొడితే నీ లంచ కొడుకులు వాళ్ళ ఇప్పుడు ఎంత మీదికి పోతారో వాళ్ళు. ఇక అయ్యా
ఓ
నా బిడ్డ ఇస్తారా?
ఓ మీ రావు రావు రావు.
నీకు
ఓ నీ బిడ్డ అవునా? పొట్టి బిడ్డ, నీ బిడ్డ అవునా?
ఇదివరకు
కార్తీక దీపాలు లెక్క ఉన్నా నీ కర్రే బిడ్డ.
లంచ కొడుకులు చూసినా ఇస్తారా బిడ్డ?
ఏమి రావు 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 రావు.
రారు బిడ్డ,
ఏ
రారు బిడ్డ.
ఏ రావు రావు మీ రావు రావు.
అవి అందుకే అన్నారు, అందుకే అన్నారు పిలిచి పిల్లలిస్తాడట కులం లేతన్నాడట. పిలిచి పిల్లలిస్తామంటే కులం లేతన్నాడట వీణాస్తుంటారు. బిడ్డ మిమ్మల్ని కొట్టున్నది పొరపాటు అయింది బిడ్డలారా, మిమ్మల్ని కొట్టున్నది పొరపాటు అయింది. రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. మీది కొట్టున్నది కొట్టుడు పొరపాటు అయింది. రాండి బిడ్డ, నా బిడ్డ ఇస్తా ఇక లగ్గం చేస్తా.
మేము రావు. వాళ్ళు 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 ఎత్తనే వస్తాం మేము.
కొట్టుడు పొరపాటు.
వాళ్ళు ఏవాళ్ళ లేరి లేరి.
నా బిడ్డ తెలియకుండా మంచి వాళ్ళు వేస్తట్లేదు నాయనా. రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. నేను అక్కడ నా పెట్టుకుని తీసుకున్నాడు.
అంతే చేయకోటే చేయకోటే డెఫినెట్ లైక్ చలా చేటు లగిడి లగిడి దట్టినా
ఇక రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. ఇంత నడి ఇంత నడి లగిడ ఇంత నడి లగిడే రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు.
టేకా టేకా. పాకిస్తాన్ కదా.
ఇట్లా నా ఇంట్లోకల్లా చూడు ఇక తీసుకొస్తాడేమో. అరే బిడ్డారా ఏంద్ర అనుకుంటా ఊరు బతారా? అరే వారే
ఆ పోరి పొక్కలు ఉంటాయి.
అగో అరే రమ్మను ఇంట్లో తీసుకుపోయి కొడతా గట్టి అనుకుంటాను.
అరే కొడతాను కాదు బిడ్డ, ఈ కట్టె గలవాళ్ళు ఉన్నది. నేనంటే చూసినా తాడుతా, మీరు చూడనల్లా కట్టె కాళ్ళలో మేలుతామని మీరెక్కడ అడ్డం పడతారని తీసి పక్కకెత్తారా.
ఏమమ్మా
కానీ బిడ్డారా ఒక మాట నాయన, సరే నా బిడ్డ అయితే లగ్గం చేస్తా. అయ్యగారు తీసుకొచ్చి మంచి రోజులు ఎప్పుడున్నాయో అయ్యగారు తీసుకొచ్చి లగ్గ కొట్టేస్తా.
పోయా. ఇగో మా దేశంలో వర్ష బ్రాహ్మణులు రారు, లగ్గకోటు పెట్టారు, కత్తి కంకణం కట్టాలి, బాల బస కట్టాలి, అట్లయితే తీసుకుపోతా లేకపోతే లేదు.
లేదు అనే చుట్టాలకి ఇట్లా ఎవరో చెప్పుకోలేదు కాదురా
చుట్టాలు రారు, బంధువులు రారు, ఎవరు రారు.
బిడ్డ.
డాడీ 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 రాకుండా మంచి నాకు పెళ్ళి.
ఇవాళ రారట కాదు. ఈ అవ్వ ఈ పోరు పోరు అగడవాడు పోరు అగడవాడు అట్లయినా మధ్య పోతారంట.
ఊరికి ఏగిరం బాగానే ఉన్నది.
సరే పర్వాలేదు బిడ్డ. శుక్రవారం సాకని గడియరా, శుక్రవారం సాకని గడియరా, సకని గడియరా కతికల కంకణం కట్టిరి,
పార్వతి రాయచిన ముత్యం మర్చిపోతుంది.
ఇది గట్టే ఉన్నది నేను పట్టుకుంటే ఇది ఇది శూలం అన్నట్టనా? పార్వతి రాజ్యం పుచ్చామంటారు.
కతికల కంకణం కట్టిరి, బాలకల బాసింగ తిరా సుభదేవి మలలకమైన సుభదేవి మలలకమైన లగమల వరయసినారు. బిడ్డ నిన్న ఇగో అరే ఓ తీసుకపోరు
డాడీ ఆగండి ఆగండి
ఆగో
ఇగో బిడ్డ
పొల్లకి ఏగిరం బాగానే ఉన్నది పొల్లకు.
డాడీ, నేను పోతా, నువ్వు ఎప్పుడు వస్తావే?
ఎవరు ఇగో ఎల్లుండి ఉగాది పండుగ వస్తుంది కదా, పండుగ తీసుకొస్తా పో.
నువ్వే అద్దదు నా కొడుకున బిడ్డ ఉండే గుడ్డ దగ్గర రాకు.
అదే నేను దత్తదాకా రాను పోనీ ఇంటికి. నీ అవ్వ పోయి పాడవాడా, నేను దత్తదాకా రాను పోయి పోయి
అయ్యా అయ్యా పోదామని మరి అప్పుడు చూడు కనుక సుఖనే తీసుకున్నారు. వాళ్ళు కనుకనేమే ఆ బిడ్డ తీసుకునే వాళ్ళు ఏడికల్లా వస్తా ఉన్నారా? రమ రమ జయ రామ రామ.
ఎవరు ఆ కత్తి నీ మొగడు నా మొగడా? నీ పట్టుకుంటున్నా
నాకు ఈ మీద ఆడడం బిడ్డ ఇది.
పట్టుకుంటా స్టూడియో పట్టుకున్నా గది పట్టుకుంటున్నా ఆయన పట్టుకుని నా మొగడు అన్నట్టు.
అమ్మ ఎడికల్లా వస్తా ఉన్నారా రమ రమ జయ రామ రామ. పార్వతి రాజ్యం పార్వతి.
పార్వతి రాజు ముత్యం
అమ్మ అడవుల పొడలు దాటవుతున్నారా రమ రమ జయ రామ రామ.
రామ రామ రామ.
కొండల కోనలు ఎల్లోతున్నారా రమ రమ జయ రామ రామ.
రమ రమ
అప్పుడు నా బిడ్డను తీసుకొని రాను రాను వెనక వాళ్ళ ఊరు ఢిల్లీ వేరి నగరమయ్యా. ఢిల్లీ వేరి నగరం రమ రమ జయ రామ రామ.
రామ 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 జయ రామ రామ.
మా ఇల్లు ఎందుకు
నువ్వు ఇదే మీ నువ్వు ఇగో ఆలోచన నేను ఇదే పడతా చూడు గాలా తీయదు నాకు.
ఇది ఇంట్లో పెట్టుకో బిడ్డ.
కానీ అబ్బో నీ మాట కూడా నా మోడు. అబ్బో ఎవరైనా చూస్తే ఆగమని నేను అనుకుంటాను.
ఈ కత్తిలోకి ఇంత బలం ఉన్నది అన్నట్టు ఇప్పుడు ఈ కత్తి మొగడు అన్నట్టు ఇప్పుడు ఎవరు పట్టుకుంటే వాళ్ళకి మొగడా?
కాదా కాదా మరి నువ్వే పట్టుకో బాబా, నువ్వు అక్కడ కూర్చో, నీ రాజు తీసుకొస్తా.
అది నేను పట్టుకో, నేను పట్టుకుంటే బిడ్డ. ఆయన రమ్మని పో. మా పటేల్ ఎక్కన్నాడు?
ఇక రామ రామనే రామ రామ రామ
రామ రామ రామ రామ
అయ్యా రాజుబేటికి వస్తా రామ రామ రామ.
రామ రామ రామ.
అయ్యా డాలాడా ఎరా
వారి మీరు వేరే కాడ ఏ ఊరికైనా పిల్ల దొరికిందా?
ఓ
ఏ మీ బోర్డు అయింది, రాయి వాడేది, బోర్డు తక్కుడైంది.
ఏ ఊర్రా?
మీ ఏళ్ళు ఊపితే కొట్టలు బాకినాం.
కొండలైతే నాకలే కదా,
ఏ పొద్దున బ్రాండ్ షాప్లో వచ్చుడే.
అప్పుడే
వాడు దాన్ని దానైతే మర్చిపోకురి. కానీ వారి మరి ఏ ఊరు వాళ్ళది?
ఓ
అరే మీ అత్తారు శ్రీరంత నగరం, నీ అత్త లేదు, మీ మామ శ్రీరంతరాజు, నీ భార్య పేరు సుకన్య, సుక్క లెక్క ఉన్నది.
ఆ ఆ ఔ
సుకన్య.
సుకన్య సుక్క సుక్క
సుకన్య సుక్క లెక్కున్నదా? సుక్కను చూడాలి చూడాలి, సుక్కను చూడాలి చూడాలి,
చూడాలి చూడాలి చూడాలి
సుకన్య ఆడ సుక్కలు ఎక్కున్నాడు, సుక్కను చూడాలి, సుక్కను చూడాలి చూడాలి.
చూడాలి
రమణ రమణ రమణ
రమణ రమణ రమణ
సుక్కను చూడాలి చూడాలి.
చూడాలి.
దొరకలేదురా
ఏంది బిడ్డ ఆయన తీసుకురమ్మని గిన్నె మా పెద్ద పారేరా?
మానం బాయ్. అరే పెద్ద పరోడు అంటుంది కాదురా.
నువ్వు మనిషివా తనుసువా?
ఎందుకురా?
నోరా మోరా
ఎందుకు
ఎందుకురా?
నాలుక తాడుమట్ట.
అదరా
నేను మంత్రిని నేను చుట్టుకున్నా రాదంటే గల్లె ఎగిరాలి, ఇట్లా వేసుకోవాలి. నేను చుట్టుకుంటా గాయలోడా.
అంతే. అయ్యో
చుట్టుకుంటే పెద్ద పాలేరోడు,
నేను చిన్న పాలేరు, నువ్వు పెద్ద పాలేరు రాజు.
ఇట్లేసుకుంటే ఇట్లేసుకుంటే
ఏం చుట్టుకోవాలి?
నేను చుట్టుకుంటే నాకేం కాదు, నువ్వు నేను చెప్తా.
బాబా పెద్ద పల్లెరు కాదు, ఆయనే మీ అయినా మీ హస్బెండ్, మీ శ్రీవారు.
ఏంది బిడ్డ అరే వాళ్ళు గాయన పోయి పోయి ముసలోని కచ్చిందే నా ఫోటోలో చూస్తే ముద్దుకున్నాడు పుల్లగాడు అనుకుని పెళ్లి చేసుకున్నా కానీ పోయి పోయి ముసలోనికి వచ్చిందే అవ్వా.
ఏరా నువ్వు ముసలాన్ని భయ భయపడతావా?
నీ తాడు దెబ్బ నీ ముల్లాకు దెబ్బ.
ఆగా ఎందుకు ముసలి అసలు బాధపడకు. ఇగో పర్సన్ చేసుకున్నావు అనుకో
లంజ కొడుకు ఫోటో పట్టుకొచ్చి నన్ను మోసం చేసింది అవ్వ. మా యాడికి అద్దన్న బిడ్డ అద్దె అద్దె అంటే నిన్ననా?
బాబా దగ్గి మింగు కడుపు రాస్తుంది. ఇప్పుడు నేను పోయి పోయి ముసలికి వచ్చా, నువ్వు బాధపడతాను.
అవును, ఎందుకు
నువ్వు అసలు బాధపడకు. పర్సు పెడతా అంటారు. నువ్వు పర్సన్ ఓ బాగుర్రి, నువ్వు పర్సన్ వేసుకున్నావు అనుకో అడ్డమైన కూలని ఎక్కలాడతాడు.
పర్సన్ చేసుకుంటే
లంజం ఉండ ఇంటి పక్క పోతే ఆటో ఎక్కిపోతుంది. నాలుగు గంటలకు ఎయిలు వరంగా. అబ్బో ఆటో బంద్ చేసి ఇప్పుడు ఆధార్ కార్డు వచ్చింది, బస్ కావాలి బస్సు కావాలి కత్తారు, బస్సు ఎక్కుతారు పోతారు. లంజముండ పత్తి ఏరవా, మిరపతోట ఏరవా, బెరుకులు ఏరవా, ఆ తోలుతారు పర్సోళ్ళు. ముసలి వేసుకున్న నువ్వు సుఖం.
ఎట్లా సుఖం?
ఆదివారం వచ్చింది అనుకో, నా పర్సు పిల్లమని ఉత్సాహం పోతాడు, కిలో మటన్ తెస్తాడు, మంచిగా దగ్గర ఫ్రై అంటాడు. ఆయన ముసడే కదా, ఇక రెండు మూడు ముక్కలు ఇష్టం వారే పని లేవు కదా, నామ్ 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 అంటాడు. ఇక కూర అంతా నువ్వే తెస్తావు,
నేను కూర కొరకే చేసుకున్నావా పెళ్ళి? ఆ కూర కొరకే నేను చేసుకున్న పెళ్ళి.
ఆ కూర అంతా నీకైతే
మరి అప్పుడు చూడు సుఖ సుఖం అనుకున్నది. భగవంతుడు రాసిన ఫలం కనుక అయ్యా తప్పదయ్యా. భగవంతుడు రాసిన ఒక ఫలం కనుక భగవంతుడు నాకు ఈ జెండ కనుక భగవంతుడు రాసి పెట్టవచ్చు అనుకోని ఆనాడు సుఖం కనుక భార్యతో భార్య భర్తలు కలిసిమెలిసి ఉండాలి కొత్త మాలలోన.
నాయుడు మాత్రమే సుఖాన్ని కలిసి మెలిసి ఉండదు కానీ సుఖైనా ఇంత అన్నం పెడుతుంది, భర్తకి ఇంత అన్నం పెడుతుంది. వాళ్ళ తవిరి ఎట్లా ఉన్నదో గానడు చూసిన గంట పొంతుల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు ఏమనుకున్నారు? కళ్ళాలు లేతే దినమా కళ్ళల పొంటి పోతే ఇరుసో తుమ్మెడో వడ్లు దొరుకుతాయి, జొన్నలు దొరుకుతాయి అని గంటల బొంతల వాళ్ళు గంగిరెద్దుల వాళ్ళు చూడు. ఓరి కోతిగా
ఓ రబ్బా
ఉన్నవారా
ఉన్నారా?
ఎద్దు తయారు చేసి రావురా.
ఓ ఎద్దు పాడాను ఎద్దు
మంచిగానే బా.
ఒకటిగా
ఓ రబ్బా
చిన్న బ్యాగ్.
చలో తయారైందా? చలో చలో.
అత్త నావరా ఎద్దు తయారు చేసినావా?
ఓ ఎద్దు తయారు చేసిన,
కళ్ళం తెచ్చ తినవా? చిన్న రా చిన్న
ఎద్దు తయారు చేసిన పోదాంపా.
రమ్మని కాడాడు చూడమమ్మ. ఎవరి పోదాంరా?
మనం మన హుజురా దగ్గర ఇప్పలాల్సిన బ్రాహ్మణపా.
అబ్బో ఇప్పుడు చెప్పు.